హాయ్ అండి. బ్యూటిఫుల్ పంచలోహం నల్లపూసలు, పగడాలు, అలాగే ముత్యాలు, అలాగే గుండ్లహారము అన్నీ కొత్త డిజైన్స్ అనమాట. చాలా చాలా బాగుంటాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? సో మనకి ఆఫ్లైన్ కూడా ఉంది. ఆఫ్లైన్ అడ్రస్ కూడా Guntur SVN colony and Venkateswara Swamy గుడి ఆపోజిట్ రోడ్ అనమాట. సో మీకు పర్సనల్గా వాట్సాప్లో ping చేస్తే address details and location details అన్నీ కూడా షేర్ చేస్తాను. కంపల్సరీ మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 లోపు మాత్రమే విజిట్ చేయాల్సి ఉంటుందండి. మనది అపార్ట్మెంట్. సో పైన వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా కొంతమంది అబ్జెక్షన్ చేస్తున్నారు కూడా అప్పుడే. అందుకని చెప్పేసి కొంచెం కేర్ఫుల్గా మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 లోపు టైం సెట్ చేసుకొని ఆ టైమింగ్స్ ప్రకారమే విజిట్ చేయాలి అనుకుంటే విజిట్ చేసి బై హ్యాండ్ తీసుకోవచ్చు. అండ్ హోల్సేల్ కూడా ఉంటుంది. మోస్ట్లీ బల్క్ ఆర్డర్స్కి మాత్రమే అలో ఉంటుందండి. అంటే ఎక్కువగా తీసుకోవాలి లేదంటే హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే అలో ఉంటుంది. 1 or 2 items అయితే కొరియర్ ఫెసిలిటీ మాత్రమే యాక్సెప్ట్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే పైన వాళ్ళు అబ్జెక్షన్ పెడుతున్నారు, మరి ఎందుకు పెడుతున్నారో మనకైతే తెలీదు. బాగా బతుకుతుంటే ఓరవలేరు కాబట్టి కంపల్సరీ పెడతారు. పెట్టినప్పుడు మనం కూడా కేర్ఫుల్గా ఉండాలి కాబట్టి చెప్తున్నానండి. సో కొంతమంది వస్తున్నారు, వస్తుంటే అపార్ట్మెంట్ ఓన్ అపార్ట్మెంట్ అయినా కానీ అబ్జెక్షన్ చేస్తున్నారు, కావాలని ఇబ్బంది పెడుతున్నారు. సో దయచేసి బల్క్ ఆర్డర్స్కి అండ్ ఎక్కువగా తీసుకోవాలి, పర్చేస్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రమే రండి. హౌస్ అడ్రస్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ వచ్చినప్పుడు ఏంటంటే మీరు అపార్ట్మెంట్ కిందే ఉండండి, మా స్టాఫ్ వచ్చి మిమ్మల్ని తీసుకొని వస్తారు. ఓకే, అదొకటి పాయింట్ గమనించండి. అండ్ ఎక్కువగా ప్రిఫర్ చేయండి ఎక్కువగా తీసుకోవడానికి, లేదు అంటే బల్క్గా తీసుకోవడానికి మాత్రమే చూసి ఎక్కువ తీసుకుంటామండి. 1-2 ఐటమ్స్ కంటే కూడా ఎక్కువగా పర్చేస్ చేస్తాము అనుకున్న వాళ్ళు మాత్రమే ఆఫ్లైన్కి ప్రిఫర్ చేయండి. 1 or 2 items అయితే చక్కగా మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది, లోకల్ అయినా సరే. సో అది అర్థం చేసుకోండి. ఓకేనా? మనము ఇంకా వాళ్ళ అబ్జెక్షన్ కావాలని చేస్తున్నప్పుడు మనం కూడా మనం ఏం చేయలేము. అది దేవుడికే వదిలేయాలి, వాళ్ళ గురించి మనం చేసేది ఏమీ లేదు. నా పరిస్థితి తెలిసి కూడా నా సొంత వాళ్ళే నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నేను బాగా డెవలప్ అవుతున్నానని ఓర్వలేక, అంతే. ఇంకా దాన్ని మించి మనం ఏమీ చేయలేమండి. సో మనము కొంచెం మీరు నన్ను కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆఫ్లైన్ అడ్రస్ ఇవ్వచ్చు కదా జెన్యూన్ అయితే అని కొంతమంది అడుగుతారు. అందుకని చెప్పేసి నా ప్రాబ్లం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పేసి చెప్తున్నాను. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 లోపు బల్క్గా తీసుకోవాలి, హోల్సేల్గా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? తప్పుగా అనుకోవద్దు, నా సమస్య మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనది ఫస్ట్ ఫ్లోరే, ఫస్ట్ 101 ఫస్ట్ ఫ్లోరే. బట్ ఎందుకో మరి వాళ్ళకి ఎందుకు డిస్టర్బెన్స్ అవుతుందో తెలీదు. ఇంకా దానికి మనం ఏం చేయలేమన్నమాట. దేవుడే సమాధానం చెప్తాడు వాళ్ళకి. ఓకేనా? సో నన్ను కూడా అర్థం చేసుకోండి. ఎక్కువగా తీసుకుంటాము, బల్క్గా కావాలి, హోల్సేల్గా కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే ఆఫ్లైన్ అడ్రస్ ఇస్తాను. అది కూడా అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి ఫోన్ చేయండి కంపల్సరీ.
వాట్సాప్ కాల్ చేయండి, మీకు ఇమీడియట్ రిప్లై వస్తుంది. లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, మా స్టాఫ్ వచ్చి మిమ్మల్ని కలెక్ట్ చేసి మిమ్మల్ని తీసుకొని పైకి వస్తారు. ఓకేనా? అలా రావడం కూడా వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. మరి ఎందుకు ఇబ్బంది అయిపోతుందో మనకైతే తెలియదండి. నన్ను కావాలని టార్గెట్ చేసి ఇబ్బంది పెడుతున్నారు, నా పరిస్థితి బాగలేదు, ఇంట్లోనే వ్యాపారం చేసుకుంటున్నాను అని చెప్పేసి వాళ్ళు ఓర్వలేకపోతున్నారు. ఇంకా అంతకుమించి కారణం ఏమీ లేదు. సో దయచేసి అర్థం చేసుకొని, చెప్పాను కదా, 1-2 ఐటమ్స్కి అయితే కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది, చక్కగా వచ్చి తీసుకొని వెళ్ళండి. ఓకేనా? సారీ, కొరియర్ ద్వారా బుక్ చేసుకోండి. ఎక్కువగా తీసుకుంటాము బల్క్ ఆర్డర్స్ అయితేనే మీరు కొంచెం ఆఫ్లైన్కి ప్రిఫర్ చేయండి. ఓకే. సో ఇది వచ్చేసి మనకి పంచలోహంలో నల్ల పూసలండి. నల్ల పూసలు మనకి 2 వరుసలు నల్ల పూసలు. అండ్ ఇది వచ్చేసి మనకి డాలరు ఇలా వస్తుంది, స్టోన్ డాలరు. చాలా చాలా బాగున్నాయండి. కొత్త డాలర్స్ వచ్చాయన్నమాట. ముత్యాలకి పగడాలకి కూడా నేను అటాచ్ చేశాను. ఎంత మంచి లుక్ వచ్చాయంటే చాలా మంచి లుక్ వచ్చాయి. యాక్చువల్గా చెప్పకూడదండి, చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇంకా మనం ఏం చేయలేము. నాలాంటి దాన్ని కూడా వాళ్ళు కావాలని టార్గెట్ చేసి ఇబ్బంది పెడుతున్నారు అంటే అది ఇంకా భగవంతుడికే వదిలేయాలా. నేను కూడా ఎందుకులేండి ఇంకా అని చెప్పేసి నేను సైలెంట్ అయిపోయాను. సో కొంచెం జాగ్రత్తగా కస్టమర్స్ కూడా అర్థం చేసుకొని మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 లోపు రండి చాలు. ఓకే. మీకు కొంతమంది ఏంటంటే జెన్యునా కాదా అని అడుగుతూ ఉంటారు. బయట షాప్ పెట్టుకోవచ్చు కదా అని క్వశ్చన్ వస్తే కనుక చెప్పాను కదా, నేను నడవలేను, అస్సలు నడవలేనండి. By birth polio. ఇంట్లో ఉండే ఇదంతా చేసుకుంటున్నాను, వ్యాపారం చేసుకుంటున్నాను, నా కాళ్ళ మీద నేను నిలబడుతున్నాను. అది కూడా ఓర్వలేకపోతున్నారు. పైన ఉన్నది ఎవరో గారు మా సొంతోళ్ళే, ఎవరని చెప్పడం ఎందుకులే అని నేను నాకు ఇష్టం లేదు చెప్పడం కూడా. సో అందుకని చెప్పేసి వాళ్ళు కింద వాళ్ళని ఇదేమంటారు కావాలని రెచ్చగొట్టి వాళ్ళిద్దరు కలిసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. మేము జస్ట్ కొత్త ఇంటికి వచ్చి జస్ట్ మనం 10 రోజులే అవుతుంది, అప్పుడే కస్టమర్స్ వస్తే ఒప్పుకోము అది ఇది అని చెప్పేసి ఏవో టాకింగ్స్ వచ్చాయి. అందుకని చెప్పేసి ఎందుకు ఆ భగవంతుడే వాళ్ళకి సమాధానం చెప్తాడులే అని చెప్పేసి వదిలేశాను. సక్సెస్ఫుల్గా 6 ఇయర్స్ నుంచి రన్ చేసుకుంటున్నానండి. నా కాళ్ళ మీద నేను నిలబడి, నా కాళ్ళ మీద నేను నిలబడి నా వ్యాపారాన్ని కానీ నా కుటుంబాన్ని కానీ నేను నెట్టుకొచ్చుకుంటున్నాను. అది కూడా వాళ్ళు ఓర్వలేకపోతున్నారు అంతే. అది ఇంకా దేవుడే సమాధానం చెప్తాడు వాళ్ళకి, నేనేం చేయలేను ఇంకా దాని గురించి. సో అదే అర్థం చేసుకోండి, జెన్యునా కాదా అంటే కనుక 6 ఇయర్స్ నుంచి మనం చాలా ఓర్పుతో సహనంతో వ్యాపారాన్ని చేసుకుంటూ వస్తున్నాను. సపోర్టర్స్ నాకు చాలామంది ఉన్నారు, దేవుడు ఉన్నాడు చాలు. ఇంకా ఎవరెంతమంది ఎన్ని ఓర్వలేక ఎన్ని చేసినా దేవుడే చూసుకుంటాడని వదిలేస్తున్నాను. నా పని నేను చేసుకోవాలి, మళ్ళీ ఆలోచిస్తే నాకు డిస్టర్బ్ అవుతానని చెప్పేసి. సో దయచేసి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 లోపు బల్క్గా హోల్సేల్గా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వచ్చి తీసుకెళ్ళండి. అడ్రస్ ఇస్తాను. అండ్ కేర్ఫుల్గా మీరు అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి ఫోన్ చేస్తే నేను మా స్టాఫ్ని అమ్మాయిని పంపిస్తాను, ఆమె వచ్చి మిమ్మల్ని తీసుకొచ్చింది పైకి. ఓకే. ఇది వచ్చేసి మనకి 27 ఇంచెస్ వస్తుందండి. 27 ఇంచెస్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఫుల్ క్లోజుల్లో వస్తుందండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. లెంత్ వచ్చేసి మనకి దాదాపుగా 27 ఇంచెస్ వస్తుందన్నమాట. ఓకే. ప్రైస్ వచ్చేసి మనకి 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి.
స్క్రీన్ మీద watsapp నెంబర్ ఉంటుంది, 8143268921 watsapp enquiry number. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. డెఫినెట్లీ మీకు 1 వీక్లో ఖచ్చితంగా 1 వీక్లో అంటే 1 వీక్లో ప్రోడక్ట్ అనేది డెలివరీ అవుతుంది. ఏదైనా కొరియర్ ఇష్యూ ఉంటే తప్పండి, మ్యాక్సిమం మీకు 99% కొరియర్స్ అనేవి డిలే అవ్వవు. ఓకేనా? ఒకళ్ళు ఇద్దరు కొరియర్ ఏదైనా డిలే అయితే వాళ్ళకి స్టాఫ్ అమ్మాయి ట్రాకింగ్ పెట్టినా కానీ అపార్థం చేసుకొని కొరియర్ రాలేదు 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 అంటున్నారు. సో కొంచెం స్టాఫ్ అమ్మాయి నెంబర్ కూడా నోట్ చేసుకోండి, నేను చెప్తాను మీకు. మీకు వాట్సాప్లో మీరు ఆర్డర్ ఇచ్చిన వెంటనే మీకు స్టాఫ్ అమ్మాయి నెంబర్ కూడా చెప్తాను. ఆ నెంబర్ నుంచి మీరు ట్రాకింగ్ అనేది కలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ సేమ్ ఇందులోనే పగడాలు కూడా ఉందండి. అంటే డాలర్ కొంచెం డిజైన్ అనేది వేరియేషన్స్ ఉంటాయి, బట్ చూసుకోవచ్చు మీరు. అంటే చిన్న చిన్న వేరియేషన్స్. ఇది వచ్చేసి మనకి డాలర్ ఇలా ఉంది నల్ల పూసలకి, అండ్ ఇది వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ అండి. హాట్ వాటర్ అది తగలకుండా మనం వాడుకుంటే కనుక లైఫ్ టైం గ్యారంటీ వస్తుంది. అండ్ షైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. నిజంగా మనకి గోల్డ్ అంటే గోల్డ్ లాగా ఉంటుంది అనమాట షైనింగ్. ఓకే, బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది ఫినిషింగ్ అంతా కూడా. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. 1050 free shipping. Next 3 వరుసలదండి. 3 వరుసల్లో మనకి ఇట్లా సీ కటింగ్ బాల్స్ వచ్చేసి ఇలా గోల్డ్ కాస్కాయ గుండ్లు అండ్ సీ కటింగ్ బాల్స్ వచ్చేస్తాయి. ఇట్లా ఆల్టర్నేట్ వస్తుంది అనమాట. అంటే జిగ్జాగ్గా వస్తుంది. లైన్స్ అనేవి ఇలా సిమిలర్గా కాకుండా ఇక్కడ ఇలా మనకి 1 by 1 ఇలా జిగ్జాగ్గా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి మీకు 28 ఇంచెస్ వస్తుందండి. ఓకేనా? ఒక 1.5 ఇంచ్ డాలర్ వేసుకున్నా కానీ 26 ఇంచెస్ మనకి చైన్ వేసుకున్నా ఆల్మోస్ట్ 28 ఇంచెస్ వస్తుంది. డాలర్ అయితే చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ చైన్స్ కూడా మనం చాలా విడిగా సేల్ చేస్తున్నాము 850 రూపీస్కి. అండ్ డాలర్ వచ్చేసి 400 రూపీస్. మొత్తం మీకు 1250 రూపీస్ పడుతుందండి. ఇది వచ్చేసి 1250 రూపీస్ పడుతుంది. చాలా చాలా బాగుంటుందండి. నిజంగా మనకు గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది పంచలోహం నల్ల పూసలు. అండ్ మనం పంచలోహమే కదా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చా అంటే వితౌట్ పాలిష్ అయితే యూజ్ చేయొచ్చు, కానీ విత్ పాలిష్ అయితే కేర్ఫుల్గానే యూజ్ చేసుకోవాలి. చాలామందికి ఐడియా ఉంటుందండి పంచలోహాల గురించి. ఐడియా ఉన్న వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు. కానీ పంచలోహం లైఫ్ టైం గ్యారంటీ అని ఒక ఇదిలో ఉండిపోతున్నారు. కానీ మనకి వితౌట్ పాలిష్ అయితే గాజులు కానీ రింగ్స్ కానీ మీకు లైఫ్ టైం గ్యారంటీ ఉంటాయి. నెక్లెస్లు అయితే విత్ పాలిషే వస్తాయండి, వితౌట్ పాలిష్ రానే రావు. అండ్ తాళీ చైన్స్ కూడా వితౌట్ పాలిష్ అయితే బాడీ కొంచెం వేడి అబ్జర్వ్ చేసి నల్లబడుతూ ఉంటాయి. దాన్ని మళ్ళీ చింతపండుతో క్లీన్ చేసుకొని వాడుకోవచ్చు. విత్ పాలిష్ అయితే కనుక హాట్ వాటర్ అది తగలకుండా ఉంటే ఖచ్చితంగా మీకు 1 ఇయర్ గ్యారంటీ వస్తుందండి పాలిష్ అనేది. అండ్ మనకి ప్లస్ పాయింట్ ఏంటి అంటే పంచలోహాల్లో గోల్డ్ లాగా ఉంటాయి. అండ్ గోల్డ్లో దొరికే డిజైన్స్ అన్నీ కూడా మనం పంచలోహంలో దొరుకుతాయి. ఇంకా పంచలోహంలో దొరికే డిజైన్సే గోల్డ్లో దొరకవు. అండ్ చేసిన అంత మంచి ఫినిషింగ్లు రావన్నమాట. ఓకే, అది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, సో ఇది వచ్చేసి మనకి 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 8143268921 is the WhatsApp enquiry number. 1250 rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి.
నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ముత్యాల మాల అండి. ముత్యాల మాల మనకి డాలర్తో వస్తుంది అనమాట. టూ సైడ్స్ ఇక్కడ పికాక్స్ వచ్చేసి అండ్ కింద వచ్చేసి మనకి ఇట్లా డ్రాప్లెట్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా మనకి ఫినిషింగ్ అంతా కూడా మనకి ప్యూర్ పంచలోహం డాలర్ అనమాట. ఇది వచ్చేసి మనకి చైన్, ముత్యాల చైన్. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి ఇట్లా క్యాప్స్ వస్తాయండి. పర్ల్కి అటు పైన కింద మనకి క్యాప్స్ వచ్చేస్తాయి. లెంత్ వచ్చేసి ఇది కూడా ఆల్మోస్ట్ మీకు 28 ఇంచెస్ వరకు ఉంటుంది. ఓకేనా? అంటే 27.5 అలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 750 ప్లస్ డాలర్ వచ్చేసి 400 అండి. అంటే 1150 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. 1150 rupees free shipping. And నల్లపూసల్లోనే ఇంకొకటి ఇదనమాట. ఇక్కడ మనకి ఇలా సైడ్ చాక్లెట్ బిట్స్ వస్తాయి. ఇక్కడ కూడా ఫ్లవర్ బిట్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి డాలర్ కొంచెం గ్రాండ్గా ఉంటుంది. అంటే మనకి 3 వరుసలు కాబట్టి 3 వరుసలకి తగ్గట్టుగా డాలర్ అనేది ఇలా వస్తుందన్నమాట. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. చైన్ కానీ మనకి నల్లపూసలు డాలర్ కానీ మొత్తము. అండ్ పాలిష్ మనకి ఎక్కువ రోజులు రావాలి అంటే కొంచెం మనకి పార్టీ వేర్ అయితే లైఫ్ టైం ఉంటుందండి. అసలు నల్లబడదు. మీరు యూజ్ చేసిన వెంటనే ఏదైనా కాటన్ క్లాత్తో కానీ లేదంటే కాటన్తో కానీ క్లీన్ చేసేసుకొని ఒక బాక్స్లో పెట్టుకున్నట్లయితే, స్టోర్ చేసుకున్నట్లయితే మీకు లైఫ్ టైం ఉంటుంది. ఇంకొకటి మన కస్టమర్సే చెప్పారు నాకు ఇంతవరకు తెలీదు. మీరు యూజ్ చేసుకున్న తర్వాత ఏ ఐటమ్ అయినా 1 గ్రామ్ అయినా పంచలోహం అయినా యూజ్ చేసుకున్న తర్వాత తీసేసుకొని చెమటని తుడిచేసుకొని నేను ఇచ్చిన కవరు బాక్స్ ఉంటుంది కదా, వాటిలో స్టోర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో వేసేస్తే మళ్ళీ మనం తీసుకున్నప్పుడు ఆ పాలిష్ అస్సలు పోదంట. అండ్ మనకి గోల్డ్ లాగా బాగా షైన్ అవుతూ ఉంటాయి. మన కస్టమర్సే చెప్పారు నాకు రీసెంట్గా. ఎస్టర్డే ఆర్ బిఫోర్ ఎస్టర్డే వస్తారనమాట మనకి రెగ్యులర్ కస్టమర్స్, లోకల్ వాళ్ళు, Guntur వాళ్ళే. మేడము దివ్య మేడం గారు తను చెప్పారు. సో చాలా మంచి టిప్ ఇచ్చారండి. Thank you so much అండి దివ్య గారు. మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. సో యూటిలైజ్ చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. డీప్ ఫ్రిడ్జ్లో కాటన్తో క్లీన్ అంటే చెమటంతా కూడా క్లీన్ చేసేసుకొని ఆ కవర్లో పెట్టేసుకొని ఒక బాక్స్లో వేసేసి ఆ బాక్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సో ఎన్నాళ్ళు అయినా సరే ఇంకా పాలిష్ అనేది గోల్డ్ లాగా ఉంటుంది, పాలిష్ అస్సలు పోదట. ఓకే, ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఇది వచ్చేసి మనకి 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 1250 free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి 3 వరుసల కాస్కే గుండ్లండి. లైట్ వెయిట్లోనే చాలా బాగుంటుంది. అంటే ఇది మనకి డాలర్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి డాలర్తో తెప్పించాము ఇది. అంతకుముందు ఏంటంటే మనకి ఇంత డాలర్, దీనికంటే కొంచెం చిన్న డాలర్ వచ్చేసి మల్టీ కలర్ వచ్చింది. ఇదేంటంటే మనకి ఫుల్ క్లోజ్డ్తో వస్తుంది. అలాగే లక్ష్మీ అమ్మవారి డాలరు, ప్యూర్ పంచలోహం డాలరు. ఇవి వచ్చేసి మనకి కాపర్ బేస్డ్ గుండ్లమాలు, లైట్ వెయిట్ ఉంటాయండి. ఓకేనా? ఇది మనకి మొత్తం సెట్ వచ్చేసి 1050 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది కాపర్ బేస్ మీద మైక్రో పాలిష్ వస్తుంది. ఇది పంచలోహం డాలర్. ఓకేనా? ఇది పంచలోహం ప్యూర్ ఇంపార్ట్ డాలర్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు, బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఇట్లా వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఫినిషింగ్ బ్యాక్ సైడ్ ఫుల్ క్లోజ్డ్తో వచ్చేస్తుంది. ఓకేనా? 1050 rupees free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. మీడియం సైజ్ స్టడ్స్. స్టడ్స్‌లో కొత్త మోడల్స్ వచ్చాయి. చాలా బాగుంటాయి. అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్, జస్ట్ 350 రూపీస్ అండి. పెయిర్ వచ్చేసి 350 రూపీస్. చాలా చాలా బాగుంటాయి. డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్‌తో వస్తుంది. సో బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, ఇట్లా ఫుల్ క్లోజ్డ్ వచ్చేస్తుంది అనమాట. న్యూ మోడల్. వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అలా ఉందన్నమాట. నేను చూపిస్తాను మీకు. ఓకే. ఇందులో వచ్చేసి మనకి ఇట్లా మధ్యలో మనకి పర్ల్ వస్తుందండి. పర్ల్ వచ్చేసి green stone and pink stone వస్తుంది. Medium size, daily wear use చేసుకోవచ్చు. వాటర్ తగిలినా ఏం తగిలినా మీకు పాలిష్ అయితే పోదు. డెఫినెట్లీ 1 ఇయర్ గ్యారంటీ ఉంటుంది పాలిష్ మనం పెట్టిన 350 రూపీస్కి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పర్ల్స్ అనమాట. ఈ మధ్యలో అవి అంటే పర్ల్ లోపలికి ఉండడం వల్ల మీకు అలా కనిపిస్తుంది. పర్ల్ పైకి ఎలివేట్ అవ్వదు, ఊడిపోకుండా లోపలికి ఉంటుంది అనమాట. ఓకేనా. ఇది స్టోన్ వస్తుంది, రూబీ స్టోన్. 350 రూపీస్ పెయిర్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇందులోనే రూబీ స్టోన్స్తో వస్తుంది. ఇది రూబీ స్టోన్స్తో వస్తుంది. ఫుల్ రూబీ అంటే మధ్యలో పర్ల్స్ కామనే, ఫుల్ రూబీ స్టోన్స్ ఇక్కడ ఇక్కడ మిడిల్లో మొత్తం కూడా మీకు ఫుల్ రూబీ స్టోన్స్తో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 350 rupees free shipping. And next వచ్చేసి బ్యాక్ స్క్రూ బ్యాక్తోనే ఈ యొక్క ఇయర్ రింగ్స్ అనమాట. ఓకేనా. సో బ్యాక్ వచ్చేసి ఇది బ్యాక్ ఇలా ఉంటుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంటాయి అనమాట. 350 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. వైట్ వచ్చేసి ఇలా వస్తుంది. అంటే మధ్యలో ఒక 2 white stones and ruby stones ఇచ్చారు. చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వీటిలో వేరియేషన్స్ ఇంకొక మోడల్ ఉంది, ఇంకా 2 మోడల్స్ ఉన్నాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇదొక మోడల్. ఓకేనా. ఇవి కూడా ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. రూబీ స్టోన్ అండ్ వైట్ స్టోన్స్తో వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి మిడిల్లో పర్ల్స్ వచ్చేస్తాయి. 350 free shipping. And next model వచ్చేసి మనకి రూబీ గ్రీన్ వైట్, అంటే మధ్యలో పర్ల్స్ వస్తాయి కాబట్టి ఇది మనకి రూబీ వైట్ గ్రీన్తో వస్తుంది అనమాట. మల్టీ కలర్ లాగా. అంటే మనకి ఒక పావలా బిళ్ళ ఉంటుంది చూసారా, అంత ఉంటుంది. లేదంటే చిన్న అర్ధ రూపాయి బిళ్ళ ఉంటుంది చూసారా, అంత ఉంటాయి అనుకుంటా. అంతకంటే తగ్గుతుంది అనుకుంటా మనకి. ఓకేనా. సో 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రూబీ అండ్ వైట్ స్టోన్, ఇక్కడ మనకి పర్ల్స్ అండ్ ఇక్కడ ఫుల్ రూబీ వస్తుంది. చాలా చాలా బాగుంటాయి. ఇవి కూడా 350 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ మోడల్ అనమాట. ఇవి వచ్చేసి మనకి పర్ల్స్తో వస్తుంది. పర్ల్స్లోనే మనకి ఇందులో అంతే మల్టీ ఫుల్ వైట్ రూబీ అట్లా వచ్చాయి. ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్ కాంబినేషన్తో వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదొక మోడల్.
రూబీ వైట్తో 350 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ లాస్ట్ మోడల్ ఇది వచ్చేసి మనకి ఫుల్ రూబీతో వస్తుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయండి. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. పంచలోహంలో రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్కి ping చేయండి, మీకు ఇంకో నెంబర్ ఇస్తాను. లేదంటే నోట్ చేసుకోండి 6305985069. ఆ నెంబర్కి నాకు హాయ్ అని పెట్టండి. రీసెలర్స్ మాత్రమే, జెన్యూన్ రీసెలర్స్ మాత్రమే. పిక్స్ అయితే వస్తాయండి కంపల్సరీ. కొంచెం చెప్పాను కదా హౌస్ షిఫ్ట్ అయ్యాము, అందులో ఈ టెన్షన్ కూడా మొదలైంది మళ్ళీ నాకు ఈ 3 డేస్ నుంచి. బట్ అన్నీ ఆ దేవుడి మీద భారం వేశాను. సో అన్నీ చూసుకొని నిదానంగా నేను పిక్స్ కూడా నైట్ అయితే ఫార్వర్డ్ చేస్తాను గ్రూప్లో. పంచలోహంలో రీసెల్లింగ్ చేసుకోవాలి జెన్యూన్ రీసెలర్స్ కొంచెం యాక్టివ్గా ఉండేవాళ్ళు మాత్రమే 6305985069 నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు లింక్ ఇస్తాను, గ్రూప్లో యాడ్ అవ్వండి. ఓకేనా? అండ్ కంపల్సరీ 1 వీక్ చూస్తానండి, వీక్లో 3 ఆర్డర్స్ కంపల్సరీ ఇవ్వాలి. అలా మీరు చేసినట్లయితే నెక్స్ట్ వీక్ నుంచి మీకు డిస్కౌంట్ అనేది ఉంటుంది. అది వీక్ ఎండింగ్కి మీకు ఆ డిస్కౌంట్ అనేది మీకు క్రెడిట్ అవుతుంది. ఓకేనా? Monday to Sunday. Okay, ఆ డీటెయిల్స్ అన్నీ నేను మీకు వాట్సాప్లో చెప్తాను, అగ్రి అయితేనే యాడ్ అవ్వండి. ఓకే, డీటెయిల్స్ అయితే అవి. ఆఫ్లైన్ కూడా ఉంది, బట్ ఆఫ్లైన్ రూల్స్ అయితే అవండి. ఇష్టమైన వాళ్ళే, మళ్ళీ వేరే వేరేలా అనుకోవద్దు, ఇష్టమైన వాళ్ళే, నన్ను అర్థం చేసుకున్న వాళ్ళే ఆఫ్లైన్ విజిట్కి రండి. ఓకేనా? Thank you so much అండి, ఆల్ ఆఫ్ you, bye.